Hi, hello, how are you YouTube subscribers? ఈరోజు మనం పన్నీర్ టమాటా కర్రీ వండుతున్నాము. ఫస్ట్ నెయ్యి వేసాను, తర్వాత కొంచెం ఆయిల్ వేయాలి. కొంచెం ఆవాలు, జీలకర్ర, కొంచెం స్పైసెస్ వేయాలి, గరం మసాలా. తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేసుకుందాం. ఉల్లిపాయలు వేయడానికి కొంచెం సాల్ట్ వేద్దాం. పన్నీర్ని పీసెస్లా కట్ చేసుకుందాం.
పన్నీర్ కాబట్టి.
మనం అల్లం వెల్లిపాయలు వేసుకుందాం పేస్ట్. ఇది కొంచెం అల్లం వెల్లిపాయలు పచ్చి వాసన పోయే వేగాలి. ఫస్ట్ పన్నీర్ని వేడి నీళ్ళలో వేసుకోవాలి. కొంచెం గోరువెచ్చని నీళ్ళలో వేసి 5 మినిట్స్ వదిలేయాలి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాం. ఇప్పుడు టమాటో ప్యూరీని దీంట్లో వేసుకుందాం. కొంచెం ధనియాలు జీలకర్ర పౌడర్ వేసి పన్నీర్ వేసేసుకోవాలి. ఈ టమాటా కర్రీతో పన్నీర్ కూడా ఉడుకుతుంది కొంచెం సేపు. ఈ టమాటో సూప్తోని పన్నీర్ కూడా, ఈ టమాటో ప్యూరీతోని పన్నీర్ కూడా ఉడుకుతుంది. ఎంతో టేస్టీగా ఉంటుంది. అప్పుడు టమాటో ప్యూరీతోని పన్నీర్ కూడా ఉడుకుతుంది. అలానే అప్పుడు ఎంతో సాఫ్ట్గా అవుతుంది మనకి టేస్ట్.
ఎంతో కమ్మనైన paneer tomato curry ready. Please Chitti Chitti Miryalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. బ్యాచిలర్స్ కూడా ఎంతో ఈజీగా వండుకునే paneer tomato curry. Please subscribe.